మీడియా ప్రతినిధులపై దాడి చేసిన మోహన్ బాబును అరెస్టు చేయాలని ఏపీడబ్ల్యూజే ఆధ్వర్యంలో ఎమ్మిగనూరు తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా.
6వ తేదీన ప్రముఖ సినీ నటులు, మాజీ రాజ్యసభ సభ్యులు మోహన్ బాబు గారు మరి అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలని కవరేజ్ చేయడానికి వెళ్ళినటువంటి TV9 రిపోర్టుతో పాటు ఇతర మీడియా ప్రతినిధులపైన దాడి చేసి గాయపరచడం జరిగింది. ఇటువంటి దాడులను ప్రతి ఒక్కరూ ఖండించాలా. ఈరోజు సమాజంలో ఎక్కడ ఏ సంఘటన జరిగినా ఆ యొక్క సంఘటనను ప్రజల దృష్టికి తీసుకురావాలనేటువంటి ఒక తాపత్రయంతో, ఒక సదుద్దేశంతో జర్నలిస్టులు మరి కవర్ చేయడానికి వెళ్ళడం జరుగుతుంది. మరి ఇటువంటి జర్నలిస్టుల పైన విచక్షణ రహితంగా మరి ఆ లోగోని తీసుకొని దాడి చేయడం అనేటువంటిది సరైనటువంటి విధానం కాదు. ఇది ఆయన ఒక రాజకీయాల్లో ఉన్నాడు, సినిమా రంగంలో ఉన్నాడు, సమాజంలో గుర్తింపు కలిగినటువంటి వ్యక్తి కాబట్టి ప్రజలకు వాళ్ళ కుటుంబంలో జరుగుతున్నటువంటి విషయాలు ఏమున్నాయనేటువంటి తెలియజేయడానికి ఈరోజు మీడియా ప్రతినిధులు అక్కడ వెళ్ళడం జరిగింది. ఏదైనా ఉంటే మీడియా మీకు ఈ మీడియాకి తెలియజేయడం ఇష్టం లేకపోతే వెళ్ళిపోవచ్చు, కానీ లోగో తీసుకొని కొట్టడం వల్ల ఈరోజు ఆ వ్యక్తి ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి పరిస్థితి. రంజిత్ అనే వ్యక్తికి ఈరోజు సర్జరీ జరగడం జరిగింది. ఇక్కడ కట్టా అయింది, బోన్ కట్టా కావడం జరిగింది. దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము ఇటువంటి సంఘటనలు జరగకోకుండా కఠిన చర్యలు తీసుకోవాలా. అదేవిధంగా జర్నలిస్టులపై దాడి చేసినటువంటి మోహన్ బాబు గారిని వెంటనే అరెస్ట్ చేసి ఇటువంటి సంఘటనలు జరగకుండా జర్నలిస్టులకు రక్షణ కల్పించాలని చెప్పి ఎమ్మిగనూరు ఏపీయూడబ్ల్యూజేగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. బి శ్రీనివాస్ నాయుడు, ఏపీయూడబ్ల్యూజే తాలూకా అధ్యక్షుడు.